దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఇరవై రెండవ అధ్యాయం అంతా కూడా ఏంటంటే దావీదు భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తూ వ్రాసినటువంటి ఒక స్తుతి కీర్తన. ఇదే కీర్తన కీర్తనల గ్రంథంలో కూడా లిఖించబడ్డది. ఎప్పుడు రాశాడు, ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు, ఇది దావీదు భక్తుడు దాదాపుగా తన వృద్ధాప్యమందు రాశాడు. అంటే తన జీవితంలో చూసిన ప్రతి యుద్ధాన్ని, ఆ యుద్ధంలో దేవుడిచ్చిన జయాలను, ఇవన్నీ తలపోసుకుంటూ ఈ కీర్తన రాయటం జరిగింది. ఇప్పుడు ఈ కీర్తనలో దావీదు భక్తుని జీవితంలో ఉన్న కొన్ని అనుభవాలను మన జీవితంలో మనం నేర్చుకుందాం. ఇప్పుడు మన జీవితంలో కూడా మనం గమనించినప్పుడు ఈ జీవితం అనేది ఎలాంటిదంటే ఒక పోరాటం లాంటిదండి. ఈ ఈ జీవిత యాత్రలో ఎన్నో పోరాటాలు అనేవి మన జీవితంలో ఎదురవుతాయి. మరి ఎన్నిటితోనో మనం పోరాడాల్సి వస్తుంది. ఎన్నెన్నో ఉంటాయి జీవితంలో, ఎన్నో సమస్యలని, శోధనలని, మరి లేకపోతే ఎన్నో కష్ట నష్టాలని ఎన్నెన్నో ఉంటాయి. వీటన్నిటితో మనిషి ఎప్పుడు ఏం చేయాలా? పోరాటం చేయాలి. పోరాడి గెలిచిన వ్యక్తి జీవితంలో నిలబడతాడు. పోరాటం చేయని వ్యక్తి, కృంగిపోయిన వ్యక్తి జీవితంలో ఓడిపోయి నష్టపోతాడు. మన జీవితంలో ఎదురయ్యే పోరాటాలలో, యుద్ధాలలో మనం ఎలా నిలవబడి జయించి దేవుని ద్వారా గొప్ప జయాన్ని చూసి మన దేవుని సన్నిధిలో సాక్షులు ఉండాలనే విషయాలు ఇక్కడ వ్రాయబడ్డాయి. ఇక్కడ అంటాడు దావీదు భక్తుడు, యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించెదను. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము ఆయనే నా రక్షకుడు. బలత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. హల్లెలూయా. ఎందుకని ఈ మాటలు వాడాడంటే అక్కడ చూద్దాం నాలుగో వచనంలో, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను. హల్లెలూయా.
చూడండి ఇంకేమంటాడు ఇక్కడ, మృత్యువు యొక్క అలలు నన్ను చుట్టుకొనగను, వరద పొర్లు వలె భక్తిహీనులు నా మీదకు వచ్చి నన్ను బెదిరింపగను, పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపూరువులు నన్ను ఆవరించగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో చొచ్చెను. హల్లెలూయా. తన కష్టకాలమంతట్లో, తన యుద్ధముల సమయంలో అన్నిట్లో దావీదు చేసిన పని ఏంటో తెలుసా? ఏ యుద్ధానికి ముందైనా కానీ దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. అయ్యా, నేను వెళ్ళేనా వద్దా? మరి వెళితే నాకు జయమిస్తావా? చూడండి, దావీదు కావాలని యుద్ధాలకు వెళ్ళలేదు, కానీ పలుసార్లు శత్రువులే దావీదు మీదకి యుద్ధానికి వచ్చారు. శత్రువులు పలుసార్లు దావీదుని సంహరించాలని, దావీదు రాజ్యాన్ని, ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని ఆక్రమించాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ సమయాల్లో దావీదు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏం చేశాడంటే, అదే అంటాడు, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెడితిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను. ప్రియులారా, ప్రతి యుద్ధంలో కూడా దావీదు జయం పొందటానికి కారణం ఏంటో తెలుసా? దేవుని సహాయము. ముప్పై వచనం చూడండి, నీ సహాయము చేత నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారములను దాటుదును. హల్లెలూయా. ఎంత చక్కగా చెప్తున్నాడు. నా దేవుని సహాయాల వలన నేను సైన్యాలను జయించాను, ప్రాకారం కలిగిన పట్టణాలను నేను ఓడించి ప్రాకారాలను దాటడానికి నా దేవుడు నాకు సహాయం చేశాడు. తరువాత ముప్పై ఐదో వచనం, నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కు పట్టేటట్లు చేసేవాడు కూడా ఆయనే. గమనించండి, తన జీవితంలో ఎదురైన ప్రతి పోరాటము, ప్రతి యుద్ధములో సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? దావీదునకు గొప్ప జయమును అనుగ్రహించాడు. హల్లెలూయా. మరి ఈరోజు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, దేవుని బిడ్డలమైన మన జీవితం అనేది ఎన్నో పోరాటాల మయమండి. గమనించండి, దేవుని బిడ్డలమైన మన జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు. అదే దేవుడు అంటాడు, పౌలు గారి ద్వారా సంఘంతో ఒక మాట అంటాడు, దేవుని బిడ్డలంట అనేకమైన శ్రమలను అనుభవించి అప్పుడు దేవుని రాజ్యానికి చేరాలంట. హల్లెలూయా. ఎందుకు ఈ శ్రమలు? మనల్ని శుద్ధ సువర్ణంగా చేస్తాయి. రెండోది, దేవునిలో మనం నిలబెడతామా నిలబడలేమా తేల్చి పారేస్తాయి పరీక్షల వంటి శ్రమలని. ఇప్పుడు మనం నేర్చుకునేది ఏంటంటే, ఈ ఈ పోరాటాలలో దేవుని సన్నిధిలో మనం నిలవాలి, గెలవాలి అంటే దావీదు ఎలాగైతే తన యుద్ధ సమయంలో దేవుని పాద సన్నిధికి చేరి ప్రార్థించి జయాన్ని చూశాడో, మనకున్న ఏకైక మార్గం ఒకటే, ప్రార్థన. దేవుడు మనకిచ్చిన గొప్ప ఆయుధం ఏంటో తెలుసా? ప్రార్థన అండి. ప్రార్థనకు మించిన ఆయుధం ఈ ప్రపంచంలో లేదు. ప్రార్థనను ఓడించగల ఆయుధం కూడా ఈ ప్రపంచంలో ఎంతవరకు తయారవ్వల. హల్లెలూయా. అణుబాంబులకు మించింది ప్రార్థన అనే ఆయుధం. సమస్త ఆయుధాలకు మించినది ప్రార్థన అనే ఆయుధం. కాబట్టి దేవుడు తన బిడ్డల చేతిలో ప్రార్థన అనే ఆయుధాన్ని పెట్టినప్పుడు దాన్ని మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ఉపయోగించుకోవాలి. దావీదు అదే చేశాడు తన ఆపత్కాలంలో. ఇంకో చోట ఏమంటాడు తెలుసా? నా శక్తికి మించినటువంటి, నా బలానికి మించినటువంటి శత్రువులు నా మీదకి వచ్చారు యుద్ధానికి. ఏమంటున్నాడు? నా బలానికి మించిన వాళ్ళు, నా శక్తికి మించిన వాళ్ళు, నన్ను ఓడించి చంపగలిగినంత బలవంతులు నా మీదకి వచ్చారు. అయినా నా దేవునికి నేను ప్రార్థన చేసుకున్నప్పుడు వాళ్ళందరి చేతిలో నుంచి నా దేవుడు నన్ను రక్షించాడు. హల్లెలూయా. కొన్నిసార్లు మన బలానికి మించినవి, మన శక్తికి మించినవి, మనం ఏమీ చేయలేనటువంటి కొన్ని పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతాయి. అప్పుడు ఏం చేయాలి మనం? కుంగిపోవాలా? లేకపోతే జీవితాన్ని కోల్పోవాలా? కుటుంబాన్ని కోల్పోవాలా? కాదు సుమా. యేసుక్రీస్తును ఆశ్రయించి మనం ప్రార్థించినప్పుడు, గమనించండి, మన సమస్యలు మనకు ఎక్కువ అవ్వచ్చేమో కానీ దేవునికి ఎప్పుడు ఎక్కువగా. ఎందుకంటున్నానంటే, ఓ రోజు అబ్రహాం ఇంటికి దేవుడు వెళ్తారు. అప్పటికి అబ్రహాంకి తొంభై తొమ్మిది సంవత్సరాలు. శారమ్మ కాను పుడిగిపోయింది. దేవుడు వెళ్ళి తే తీరిగ్గా చెప్తాడు, వచ్చే సంవత్సరం ఈ పాటికి కొడుకు పుడతాడు, ఇస్సాకు అని పేరు పెట్టుకోమని చెప్పాడు. లోపలుండి శారమ్మ నవ్వుతుంది, అసలు ఇది అయ్యే పనేనా? మా ఆయన ముసలోడు, నేను చూస్తే గర్భం ఉడిగిపోయింది, ఇక నాకు పిల్లలు పుట్టడం ఏంటి, దేవుడు వచ్చేసే వరకు కొడుకు పుడతాడని నవ్వుతుంది. నిజంగా నవ్విద్ది, అబద్ధంగా. అప్పుడు దేవుడు అంటాడు, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా కలదా? ఏమంటాడు? దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదు. హల్లెలూయా. కాబట్టి దావీదు ఏమన్నాడు? నా శక్తికి మించినటువంటి, నా బలానికి మించినటువంటి శత్రువులు నా మీదకి వచ్చినా నా దేవుడే నన్ను రక్షించాడు. అవునా కాదు? ఎందుకని గొల్యాతు ఎంత ఎత్తు ఉంటాడు చెప్పండి? ఆరు మూరల జానడెత్తు గొల్యాతు ఎక్కడ? ఐదున్నర అడుగులెత్తులు చెప్పండి. దావీదు ఎక్కడ? దావీదు ఎంతో చిన్న వయసు, పదహారు సంవత్సరాలు, ఎత్తు తక్కువ.
గొలియాతును చూస్తే దాదాపు తొమ్మిది పది అడుగులు ఎత్తున్నాడు, బలశాలి, యుద్ధశాలి. మరి అట్టి వ్యక్తి మీద జయం ఇచ్చాడంటే దేవుడు. దావీదు తన బలాన్ని బట్టి గెలిచాడా, దేవుణ్ణి బట్టి గెలిచాడా? దేవుణ్ణి బట్టి. ఎందుకని? యుద్ధము యెహోవాదే. ఒక్క వడిసెల రాయితో కొట్టి చంపేశాడు. ఎట్లా? తన దేవుని సహాయం వలన. అది ఇక్కడ రాసుకున్నాడు కీర్తనలో, నా దేవుని సహాయం వలన నేను సైన్యాలను జయించాను, ప్రాకారం కలిగిన పట్టణాలను దాటాను, నా శక్తికి మించినటువంటి శత్రువులను నేను జయించగలిగాను. దేవుని బిడ్డలారా, దావీదు భక్తుని జీవితంలో ఉన్న అనుభవాలను బట్టి మన జీవితంలో మనం కొన్ని పాఠాలు నేర్చుకుని క్రీస్తునందు విశ్వాసంతో ధైర్యంగా మనం ముందుకు సాగాలి. ఎందుకంటే మన జీవితంలో కూడా ఎన్ని ఎన్నెన్నో యుద్ధాలు ఎదురవుతూ ఉంటాయి. ఎదురవ్వా చెప్పండి? కొంతమంది అనారోగ్యాలతో పోరాడుతూ ఉంటారు. నిజమండి, అనారోగ్యాలతోటి, లేకపోతే కుటుంబంలో సమస్యలతోనో, లేకపోతే మరొకటి మరొకటి పోరాడుతూ ఉంటారు. ఆ పోరాడలేక పోరాడలేక కొంతమంది ఏమవుతారు తెలుసా? లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలమైన మనకున్న నిరీక్షణ ఏంటంటే, మన యుద్ధం ఎవరిది? యెహోవాదే. మన పక్షాన యుద్ధం చేసేవాళ్ళు ఎవరు? దేవుడే. మనం చేయాల్సింది ఏమి లేదు, ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించటం, శక్తి ఉంటే ఉపవాసం ఉండి కనిపెట్టుకొని ఉండటం. మనం ఎప్పుడైతే ఎలాగో చేయగలుగుతామో అప్పుడు దేవుడు మన పక్షాన, యేసయ్య మన పక్షాన నిలవబడి మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఇక్కడ ఇంకో మాట, కొన్నిసార్లు మనం ఎంత ప్రార్థించినా, మనం ఎంత ఉపవాసం ఉన్నా, మనం ఎంత గోజాడి మొరపెట్టినా కొన్నిసార్లు దేవుడు మౌనంగా ఉంటాడు, మన సమస్యలకు జవాబులు ఇవ్వడు. ఎందుకంటే ఆ శ్రమలనేవి మనం అనుభవించాలి మన జీవితంలో. దాని ద్వారా మనకి ఎన్నో పాఠాలు నేర్పుతాడు. ఆ తర్వాత నేర్చుకున్నాక గొప్ప విడుదల దేవుడే ఇచ్చేస్తాడు. హల్లెలూయా. అయ్యో ఆలస్యం అవుతుంది, పాస్టర్ గారు ఇటు చెప్పాడు, ప్రార్థన చేసుకుంటే ప్రతి యుద్ధంలో పోరాటంలో దేవుడు జయమిస్తాను అన్నాడు, మరి నాకెందుకు జయం రావట్లేదు, నేను ఇంతకాలం నుంచి ప్రార్థన చేస్తున్నాను, దేవుని దగ్గర కనిపెట్టుకుంటున్నాను, మరి ఏంటంటే కొంతమంది జీవితాల్లో ఆ పోరాటాల యుద్ధాల ద్వారా నేర్చుకోవాల్సిన అనుభవాలను దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. నేర్చుకోవాలి దేవుని బిడ్డలారా. దావీదు భక్తుడు పదహారు సంవత్సరంలో యుద్ధాలు మొదలు పెడితే ముప్పయో సంవత్సరం వచ్చింది దాకా పోరాటాలు, యుద్ధాలు, పోరాటాలు. అప్పుడు ముప్పయో సంవత్సరానికి దావీదుని ఏం చేశాడు? రాజుగా సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అప్పటికే ఆగిపోయినాయా? లేదు. తన వృద్ధాప్యం వచ్చిన దాకా యుద్ధాలు. బైబిల్లో ఏముంటుంది? అతనికి నలుదిక్కుల నెమ్మది కలుగు వరకు తన జీవితంలో యుద్ధాలు చేయాల్సి వచ్చిందంట. హల్లెలూయా. అట్లానే మన జీవితాల్లో కూడా నెమ్మది కలిగే వరకు పోరాటం అనేది అవసరం. యాకోబుతో ఏమంటాడు తెలుసా? నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచిన వాడవు. ఎవరి జీవితంలో లేవు పోరాటాలు, యుద్ధాలు? దేవుని నమ్ముకున్న ప్రతి వ్యక్తి జీవితంలో యుద్ధాలు, పోరాటాలు అనేవి తప్పవు. ఎందుకు ఏర్పాటు చేశాడంటే మనం యుద్ధం చేయటం నేర్చుకోవటానికి, ప్రార్థించటం నేర్చుకోవటానికి, ఉపవసించటం, కనిపెట్టుకోవటం నేర్చుకోవటం కోసం దేవుడు ఇవన్నీ మన కొరకు ఏర్పాటు చేశాడు. మనం ఆయన ఏర్పాటులో నిలుద్దామా? ఏర్పాటు నుంచి తప్పిపోదామా? చెప్పండి. ఎందరో ఉంటారు, ఈ సమస్యలు ఎందుకులే, ఈ పరిస్థితులు ఎందుకులే, దేవుడు ఎందుకులే అని తప్పిపోయేవాడు. అంటే ఏంటి? దేవుని ఏర్పాటులోంచి వాళ్ళు తప్పిపోయిన మనుషులు. దేవుని సంగమా, ఈ రాత్రి మన జీవితాల్లో ప్రభు మనకు నేర్పుతున్న పాఠం, ఎదురయ్యే ప్రతి యుద్ధంలో నిలబడాలి, గెలవాలి, ఓడిపోకూడదు, లేకపోతే వెన్ను చూపకూడదు. ఏమవుతుంది అప్పుడు? వెన్ను చూపి ఓడిపోయే వాళ్ళమైతే దేవుని బిడ్డలంగా మనం అనిపించుకోము. ఒకటి, మనం దేవుని బిడ్డలమైన మనకు రాకపోతే ఎవరికి వస్తే అనేది మనం మనం అనుకోవాలి. ఆ తర్వాత ఏమంటాడు తెలుసా? నేను నా దేవునికి నమ్మకస్తునిగా, యథార్థవంతునిగా బ్రతికాను. హల్లెలూయా. చూడండి, దావీదు విజయాలకు ఇంకొకటి కారణం ఏంటో తెలుసా? తన భక్తి జీవితంలో ఒక పరిశుద్ధమైన జీవితాన్ని చేశాడు, ఓ పవిత్రమైన బ్రతుకును బ్రతికాడు, దేవునికి నమ్మకస్తునిగా ఉన్నాడు. ఒక నీతి కలిగి, ఒక న్యాయం కలిగి, ఒక యథార్థత కలిగి తన జీవితం అంతా దేవుని కొరకు నమ్మకస్తునిగా బ్రతికాడు. కాబట్టి దేవుడు దాన్ని ఇష్టపడి ఏం చేశాడు? దావీదు పక్షాన్ని నిలబడ్డాడు. హల్లెలూయా. మరి మన పక్షాన్ని కూడా దేవుడు నిలబడాలంటే, మన ప్రార్థన కూడా ఆలకించాలంటే మన జీవితాలు మొదటిగా దేవునికి ఏమై ఉండాలా? ఇష్టమై ఉండాలి. దేవునికి ఇష్టంగా బ్రతకగలుగుతున్నామా? లేకపోతే మన ఇష్టం వచ్చినట్లు బ్రతికి దేవుణ్ణి ప్రార్థించి జవాబు ఇవ్వమంటే ఎలా జరిగిద్ది అది? దేవునికి ఇష్టంగా మనం బ్రతకాలి. అప్పుడే ఈ లోకంలో మనకు జయం కలిగిద్ది. రెండోది ఏంటంటే పరలోకంలో మనకు స్థానం ఎప్పుడు వస్తుందంటే, కలుగుతుంది, మనం పొందుకోగలుగుతామంటే మనం దేవునికి ఇష్టంగా బ్రతకటం నేర్చుకోవాలి. ఈరోజు చాలామంది భక్తి జీవితాన్ని చేస్తున్నారు కానీ దేవునికి ఇష్టలుగా బ్రతకట్లేదు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. భక్తి చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రార్థనలు చేసుకుంటున్నాం, ఎంతో చేస్తున్నాం, కానీ మనం దేవునికి ఇష్టలంగా బ్రతకగలుగుతున్నామా? దేవుడు కోరుకున్న విధానంలో మనం జీవించగలుగుతున్నామా? అది మనం ఆలోచించేసుకోవాలి. బ్రతుకుతున్నాం, బ్రతకట్లేదని అంటే లోకంలో బ్రతుకుతున్నాం, కానీ దేవునికి ఇష్టలంగా మనం బ్రతకటం అనేది దేవుని చిత్తం. దావీదు దేవునికి ఇష్టడుగా బ్రతికాడు.
దావీదు ఎట్లా బ్రతికాడు? దేవునికి ఇష్టుడు. అందుకంటాడు దావీదు నా హృదయానుసారుడు, నాకు ఇష్టమైన వాడు, నేను అతన్ని కోరుకున్నాను. సమూయేలు ప్రవక్త దావీదుని అభిషేకించడానికి వెళ్ళినప్పుడు ఏమన్నాడు? ఇదిగో ఇతడే నేను కోరుకున్నవాడు, ఇతన్ని నువ్వు అభిషేకించు. ఎందుకు దేవుడు కోరుకున్నాడు, దేవుడు ఇష్టపడ్డాడు అంటే దేవునికి ఇష్టడుగా బ్రతికాడు అంతే. తన జీవితంలో ప్రతి అడుగు కూడా దేవునికి ఇష్టంగా వేశాడు. ఏది చేసినా దేవునికి ఇష్టంగా ఉన్నాడు. భక్తి చేయటం ముఖ్యం కాదు, కానీ దేవునికి ఇష్టంగా బ్రతకటం చాలా ప్రాముఖ్యం. ఒక చోట అంటాడు, నాకు బలులర్పించటం కంటే కూడా నా మాట విని బ్రతకటం నాకు ఇష్టము. అదవుతుందా? దహన బలుల యందు లేకపోతే మరొక బలుల యందు నేను సంతోషించను, నా మాట విని నా మాట చొప్పున బ్రతకటమే నాకు ఇష్టం. దావీదు దేవుని మాట చొప్పున బ్రతికినటువంటి వ్యక్తి. రెండోది, తన యుద్ధ సమయంలో ప్రార్థించి దేవుని ద్వారా జయం పొందాడు. దేవుడు ఎందుకు అంత సహాయం అంటే ఇదే కారణం, దేవునికి ఇష్టడుగా బ్రతికాడు. మనం కూడా దేవునికి ఇష్టంగా బ్రతికినప్పుడు మనం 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 ఏ పోరాటాల్లో ఉన్న దేవుడు మనల్ని వదిలిపెట్టడు. మన కుడి పార్శ్వాన నిలవబడి మనకి మన పక్షాన యుద్ధం చేసి ఆయనే మనకు జయమిస్తాడు. దేవుడు ఏమన్నాడు మోషేతోటి? మీరు ఊరక నిలబడి చూడండి, నేను చేయబోయే అద్భుతాలను. ఓ పక్క వెనుక పక్క ఏం జరుగుతుంది? ఫరో సైన్యం తరు తరుముతూ వస్తుంది, ముందు పక్క ఎర్ర సముద్రం ఉంది. ప్రజలు ఆందోళన పడిపోయి మోషే మీద తిరుగుబాటు చేశారు. అయ్యా, ఐగుప్తులో సమాధులు లేవనా, మమ్మల్ని సముద్రంలో ముంచి చంపడానికి తీసుకొచ్చావు, మేము తిరిగి ఐగుప్తులకు దాసులం అవుతామని మోషేను సతాయించేశారు. మోషే ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగితే దేవుడు అన్నాడు, మీరు ఊరక నువ్వు ఊరక నిలబడి చూడు, నువ్వేం చేయొద్దు, నా సన్నిధిలో ఊరక నిలబడి చూడు, నేను కదా యుద్ధం చేసేది. ఆ రాత్రి మోషే దేవుని సన్నిధిలో కర్రబట్టుకుని అలా నిలబడ్డప్పుడు ఆ రాత్రి దేవుడు ఆ సముద్రం మీద తూర్పు గాలి విసరజేసి సముద్రాన్ని రెండు పాయలు చేశాడు. ఆ రాత్రి అంతా ఫరో సైన్యం దగ్గరకు రాకుండా దేవుడు అడ్డుపడ్డాడు. అడ్డుపడ్డాడు, బైబిల్లో ఉన్న మాటలే. అడ్డుపడిపోయాడు. తెల్లవారిన తర్వాత దేవుడు అన్నాడు, ఇదిగో ఇప్పుడు సముద్రంలో పడి ఆ దరికి వెళ్ళండి. వెళ్ళిపోయారు ఆ దరికి. దేవుడు ఆ ఇశ్రాయేలీలకి ఫరోకు మధ్య అడ్డు తగి తొలగిపోయాడు. ఇక అప్పుడు ఫరో సైన్యం ఏం చేసింది? సముద్రంలో పడి మధ్యకు వచ్చినాక దేవుడు అన్నాడు, ఇప్పుడు కర్ర ఎత్తు అన్నాడు. మరలా కర్ర ఎత్తేసరికి ఏమైంది? సముద్రం రెండు పాయలైంది, తిరిగి కలిసింది. ఫరో సైన్యం అంతా సముద్రంలో మునిగిపోయింది. దేవుడు ఏమన్నాడు చెప్పండి? మీరు ఊరక నిలబడి చూడండి, యుద్ధం నాది. యుద్ధం ఎవరిది? నాది. నా సన్నిధిలో నిలబడండి. ప్రియులారా, దేవుని సన్నిధిలో నిలబడగలుగుతున్నామా మనం?
దావీదు దేవుని సన్నిధిలో ఉన్నాడు కాబట్టి జయాన్ని పొందాడు. దేవునికి ఇష్టడుగా బ్రతికాడు కాబట్టి దేవుడు సహాయం చేశాడు. మనం కూడా అలాగూ జీవించాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. మనం అలాగూ ప్రార్థించి కనిపెట్టుకోవాలని సెలవిస్తున్నాయి. చాలామంది దేవుని యందు విశ్వాసం ఉంచుతారు కానీ ప్రార్థన చేయరు, ఉపవాసం ఉండరు, కనిపెట్టరు. మరి కార్యాలు ఎట్లా జరుగుతాయి చెప్పండి? అన్నం వండుకుంటే కడుపు నిండిద్దా? తింటే కడుపు నిండిద్దా? వండుకొని కుండకాయలు చేస్తే ఎట్లా కడుపు నిండిద్ది? యేసయ్యని నమ్ముకుంటే కార్యం జరగదు. కానీ మనం ప్రార్థించాలి. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రార్థించకపోతే దైవ కార్యాలు ఎలా జరుగుతాయి? దేవుడు తన నియమానికి విరుద్ధంగా ఏమి చేయడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్నాం మంచిదే. ఎదురైన యుద్ధాల్లో పోరాటాల్లో జయం కావాలంటే మనం ప్రార్థించాలి, కనిపెట్టుకొని ఉండాలి, ఉపవసించాలి అవసరమైతే. ఆ తరువాత ఇంకోటి ఏంటంటే దేవునికి ఇష్టలుగా మనం బ్రతకటం కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి రాత్రి మన జీవితాల్లో ఎదురయ్యే పోరాటాలలో, యుద్ధాలలో ఎన్నో ఎదురవుతుంటాయండి కదా. ఎన్నిటితో పోరాడాల్సి వచ్చిందో ఉదయం లేచి రాత్రి పడుకునే వరకు మన జీవిత దినాలలో ఎన్నిటితో ఎన్నిటితో పోరాడాల్సి వస్తుంది. వాటన్నిటిలో మనకు జయాన్నిచ్చి మనల్ని మన కుటుంబాలను క్షేమంగా నిలవబెట్టగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో ప్రార్థిద్దాం, ఆయన కొరకు ఇష్టలుగా బ్రతుకుదాం, ఆయన ద్వారా జయం పొందుదాం. దేవుడి ఈ మాటలన్నీ మనలో ఫలింపజేసేటి కృపా విశ్వాసం మనకు దయచేయునుగాక. ఆమేన్.